ఇది బిర్యానీ జరిగిందిగా.
వెనక్కి రావా కనిపించట్లేదు.
ఓకే, చాలా బాగా అయింది అట్లుంది.
గ్రేవీది దీవెనాకి, గ్రేవీ లేనిది దీవెన్ బాబు. ఓకే అండి, సండే స్పెషల్ అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నాము. ముందుగా దీంట్లో కావాల్సినవన్నీ యాడ్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇది చిన్న స్పూన్ కాబట్టి నేను ఫైవ్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. అలాగే రైస్లో కూడా వేసుకుంటాం కదా, కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. రైస్లో మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, వాటర్ బాగా ఉప్పగా ఉండేలాగా. ఒక పావు టీ స్పూన్ పసుపు, నెక్స్ట్ కారం ఫోర్ స్పూన్స్ కారం. పెరుగు నిమ్మరసం వేసాం కదా, వాటిని కొంచెం బ్యాలెన్స్ చేయాలి కాబట్టి స్వీట్గా పులుపుగా లేకుండా. ధనియాల పొడి ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోండి. పెరుగు ఒక కప్పు, చట్నీ బౌల్ ఉంటుంది కదా దాంతో ఫుల్గా వేసేయండి ఒక కప్పు. అలాగే నిమ్మరసం, సీడ్స్ తర్వాత తీస్తాను, ముందే తీద్దాం అనుకున్నా మర్చిపోయా. మసాలాలు యాడ్ చేసుకుందాం. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేస్తున్నాను ప్రస్తుతానికి. నేను ఎక్కువ మసాలాలు యూజ్ చేయను, గరం మసాలా కూడా ఎక్కువ వాడను బిర్యానీలో. యాక్చువల్గా ఇంట్లోనే చాలా తక్కువ గరం మసాలా వాడడం, మ్యాక్సిమం వాడను. ఏదైనా స్పెషల్గా రెసిపీకి యూజ్ చేయాలి అంటే మాత్రం వేస్తాను, కానీ లేదంటే లేదు. నెక్స్ట్ కొత్తిమీర నీట్గా కడిగి, లేతగా ఉంది అందుకే కట్ చేసి వేస్తున్నాను. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మీరేం స్పెషల్ చేశారు సండే రోజు? మాకు ఇది ప్రిపేర్ చేసే టైంకి వన్ అయిందా, వన్ దాటింది టైము. లేట్గా లేచాం అనమాట, సండే కాబట్టి లేట్ అయింది.
చికెన్ తింటున్నారా? మేమేం తింటున్నాం.
ఇది సెకండ్ టైము. మొన్న ఒకరోజు చికెన్ కర్రీ పకోడీ చేసాము.
చికెన్ తినొద్దు అని అంటే ఏదో మనం ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది ఏంది.
తినే వాళ్ళకి ఇంతలా ఉంది ఇది చూడండి ఎట్లుంది పీసు.
ఆ, కోడి బాగా బలిసింది.
మటన్ ముక్కలు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి.
బాగా మిక్స్ చేసుకొని ముక్కకి బాగా మసాలా పట్టేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు బియ్యం కూడా నానబెట్టాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్, అదొక హాఫ్ అన్ అవర్ బాగా మ్యారినేట్ చేసేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఫ్రైడ్ ఆనియన్ చేసింది, అదే దీంట్లో వేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది, వేస్ట్ కూడా అవ్వదు నూనె.
నేను వేస్ట్ అవ్వకుండా చేద్దాం చెప్పు.
కాదు, ఇదే ఇదే వేస్తాం కదా ఇప్పుడు
అదే నేను ఇంకోటి ఏంటంటే అనన్ ఉంది ఇంట్లో, అనన్కి చికెనే కావాలి, వేరేది ఏం తిందు ఇష్టంగా.
ఇదనమాట. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి నేను పక్కన పెట్టేస్తాను ఒక హాఫ్ అన్ అవర్. ఈలోపు రైస్ కడిగాను, దాంట్లో వాటర్ వేసి పెట్టాను. దాంట్లో కావాల్సినవన్నీ కూడా యాడ్ చేసుకుందాం. ఇదేం కుక్ చేయం కదా ఇప్పుడు. నెక్స్ట్ రైస్లో సాల్ట్ ఒక five to six seven spoons వరకు పడుతుంది. నేను ఒక పిరికడేస్తున్నాను అందాజగా. ఉప్పగానే ఉండాలి ఎక్కువగా వాటరు. ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మామూలు వండడానికైతే మనం రెగ్యులర్గా వండుకున్నట్టయితే గ్లాస్కి గ్లాసున్నర వేస్తాము. బిర్యానీ మాత్రం ఫ్రీగా కుక్ అవ్వాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ చేస్తాం కాబట్టి ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటే రైస్ ఫ్రీగా కుక్ అవుతుంది. పాత బియ్యం అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్నది పాత బియ్యం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను. ఓకేనా? లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కుదిరితే నిమ్మరసం, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని ఓకే అండి. రైస్ అయితే కుక్ అయిపోయింది. మనం నేను కావాలంటే మీరు డైరెక్ట్గా జల్లి గిన్నెలో వేసేసుకోవచ్చు. నేను మాత్రం ఇట్లా స్ట్రైనర్తోనే తీసి చికెన్లో యాడ్ చేసుకోవాలి రైస్. సేమ్ అంతా సేమ్ ఇలాగే రైస్ మొత్తం చికెన్లోకి ఇట్లా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం పలుకుందనుకుంటే ఇదే వాటర్ని పైన మొత్తం రైస్ అంతా వేసేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఇంకా ఓపిక ఉంటే కనుక మొత్తం కొంచెం చికెన్ లేయరు, అలాగే రైస్, మళ్ళీ తర్వాత చికెన్, మళ్ళీ ఇట్లా లేయర్స్ లాగా కూడా వేసుకోవచ్చు. అండి నేను లైట్గా ఇప్పుడు రైస్ ఉడికించుకున్న వాటర్ అయితే ఇట్లా రౌండ్గా మిడిల్లో ఒక టీ గ్లాస్ అంతా యాడ్ చేసుకోండి. మీరు రైస్ తీసుకున్న పలుకుని బట్టి. రైస్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఇందాక చికెన్లో వేయంగా కొన్ని ఉంచుకోవాలి, పైన గార్నిషింగ్కి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నా వాయిస్ మీకు వినిపిస్తుంది అనుకుంటున్నా. జలుబు చేసింది కొంచెం, అందుకే వెరైటీగా వస్తుంది అనమాట. రైస్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఇందాక చికెన్లో వేయంగా కొన్ని ఉంచుకోవాలి, పైన గార్నిషింగ్కి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నా వాయిస్ మీకు వినిపిస్తుంది అనుకుంటున్నా. జలుబు చేసింది కొంచెం, అందుకే వెరైటీగా వస్తుంది అనమాట.
పుదీనా. మూత పెట్టేసి ఇప్పుడు దమ్ పెట్టేద్దాం. సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్, హై ఫ్లేమ్లో అంటే మీడియంలో కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుదాం. మధ్య మధ్యలో టైం కాకుండా మీరు చెక్ చేసుకోవచ్చు కూడా.
ఓకే అండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మొత్తం కింది నుంచి పై దాకా తీయాలి. నాకేమో భయం అవుతుంది, టెన్షన్ వస్తుంది, ఎందుకంటే ఎక్కడ కింద పడుతుందో అని
పైకు కంగారు మే హోనా.
నా బాధ అదే.
ఫస్ట్ వడ్డిస్తే ప్లేట్ కొంచెం తరిగిద్దిగా, టెన్షన్ తరిగిద్ది, బిర్యానీ తరిగిద్దిగా.
వెనక్కి రావా దీవెన్? వస్తుంది కదా నాన్నది. వెనక్కి రావా పది చేతులకి.
ఓకే, చాలా బాగా ఏం చేస్తుంది.
గ్రేవీది దీవెనాకి, గ్రేవీ లేనిది దీవెన్ బాబుకి. లెగ్ పీస్ ఉడికింది చూడండి, ఇంత పెద్దగా ఉంది అనుకున్నాం ఇందాక, బాగా ఉడికిపోయింది. జస్ట్ ఇట్లా అంటేనే వచ్చేస్తుంది. ఫుడ్ కలర్ కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. విత్ ఆనియన్స్
అన్ననైతే ఫస్ట్ టేస్ట్ చూస్తుంది, ఎందుకంటే వేడి వేడిది అన్ననే తినగలదు ఇక్కడ.
ఇవిద్దరం తినగలం.
మా దీవెన అస్సలు తినలేదు, నేను తినలేను, దీవెన బాబు తినలేడు.
నేను తింటున్నా. ఏంటిది? బాగుంది.
బాగుందా?
ఏంటిది నాన్న?
Thank you Anand.
ఏంటిది?
బిర్యానీ
ఏంటిది?
వేడి వేడిది మమ్మీ చెప్తుంది.
వేడి వేడిది తిన్నావా?
లెగ్ పీస్ ఇట్లా పట్టు
వావ్,
అంటే ఇది ఉన్నది నాకు కొంచెం ఛాలెంజింగ్.
ఛాలెంజా? బస్తీ మే సవాల్.
ఓకే.
అండి. అందరికైతే వడ్డిచ్చేసాను, ఇంకా నేను లాస్ట్లో ఉన్నా అనమాట. వీళ్ళు తినడం స్టార్ట్ చేశారు. ఎలా ఉంది?
చాలా బాగుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
నిజంగానా? నిజంగా?
నిజం.